నందమూరి ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తరం రానే వచ్చేసింది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన దేవర సినిమా మరికొద్ది రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న దేవర సినిమాలోని మొదటి పార్ట్ను సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇటీవల ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ విడుదలైంది. అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ట్రైలర్ ఆకట్టుకునేలా ఉంది. ముఖ్యంగా ఎన్టీఆర్ గెటప్ అదిరిపోయిందని ఫ్యాన్స్ చెబుతున్నారు. ఇక విలన్ గా బాలీవుడ్ స్టార్ హీరో సైఫ్ అలీఖాన్ నటించారు. ఈ సినిమాతో జాన్వీ కపూర్ తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అవుతున్నారు. ఇప్పటికే విడుదలైన మూడు పాటలకు మంచి రెస్పాన్స్ లభించింది. ముఖ్యంగా ఎందుకు పుట్టిందో సాంగ్ ఎన్టీఆర్ కెరియర్లోనే the best song గా నిలిచింది. ఆచార్య వంటి ఫ్లాప్ తర్వాత కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న సినిమా కావడంతో దేవరపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాతో ఎన్టీఆర్ బాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. దీనిలో భాగంగా దీనిలో భాగంగా సినిమా ప్రమోషన్స్ ను హిందీ నుంచి మొదలు పెట్టేశారు. అక్కడ వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తూ ఫుల్ బిజీగా కనిపిస్తున్నారు. తాజాగా బాలీవుడ్ టాప్ షోలో సైతం ఎన్టీఆర్ దర్శనమిచ్చారు. బాలీవుడ్లో కపిల్ శర్మ షోకి మంచి క్రేజ్ ఉంది. ఈ షోలో పాల్గొంటే సినిమాకి ఫుల్ పబ్లిసిటీ లభించినట్టే. అందుకే ఎన్టీఆర్ సైతం తన సినిమా ప్రమోషన్స్ కి కపిల్ షోని ఎంచుకున్నారు. ఎన్టీఆర్ తో పాటు దేవర సినిమా హీరోయిన్ జాన్వీ కపూర్ కూడా వచ్చింది. సైఫ్ అలీఖాన్ కూడా అతిథిగా వచ్చి కొన్ని జోకులు పేల్చేశారు. ఇక ఈ షోకి ఎన్టీఆర్ తో పాటు నటి ఆలియా భట్ కూడా గెస్ట్ గా రావడం జరిగింది. వీరిద్దరూ త్రిపుల్ ఆర్ సినిమాలో కలిసి నటించారు. ఆలియా భట్ తన కొత్త సినిమా ప్రమోషన్స్ కూడా ఇక్కడి నుండే మొదలుపెట్టారు. ఈ షోలో భారత క్రికెట్ జట్టు సభ్యులు కూడా అతిథి పాత్రల్లో పాల్గొన్నారు. రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్ మరికొందరు ఆటగాళ్లు షోకి వచ్చి సరదాగా గడిపారు. The great Indian Kapil show promo ఇప్పుడు విడుదలైంది. యంగ్ టైగర్ సైఫ్, జాన్వీ, ఆలియా, రోహిత్ శర్మ, కరణ్ జోహర్, సూర్యకుమార్ యాదవ్ మరియు పలువురు ప్రోమోలో కనిపించారు. The great Indian Kapil show రెండో సీజన్ సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ప్రారంభం కాబోతోంది.